Hello all. So ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఇది మా ఊర్లో మేము జరుపుకున్న just small Diwali celebrations. So Saanvi కోసం కొన్ని టపాకాయలు తెచ్చి దాన్ని మమ్మీ వాళ్ళతోటి అలా కాల్స్తూ మేము కొంచెం సరదాగా కొన్ని పిక్స్ తీసుకోవడం కోసం చిచ్చుబొడ్లు, చక్రాలు అలా పెట్టుకున్నాము. ఇంకా అవి కాకుండా అది అసలు ముందుకు కూడా రాదు. అసలు భయపడకుండా చూసారా, సెకండ్ డేనా అసలు భయపడకుండా పట్టేసుకుంటుంది, నేను కాలుస్తా నేను కాలుస్తా అని. మాకేమో భయం వేస్తుంది ఎక్కడ కాలుస్తుందా అని. మా అమ్మమ్మ దగ్గర నుంచి కూడా లాక్కుంటుంది చూసారా, అసలు నేను కాలుస్తాను అనేసి. సో ఇలా సాన్వి డాడీ వాళ్ళతో Divali సెలబ్రేషన్స్ అటు నానమ్మ వాళ్ళ ఇంట్లో ఇటు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎంజాయ్ చేసింది. సో సాన్వి బాగా ఎంజాయ్ చేసింది. యాక్చువల్గా ఈ ఫ్లవర్ పాట్స్ అదే చిచ్చుబుడ్లు ఉంటాయి కదా, అవి దానికి బాగా నచ్చాయి. పైకి ఎగిరి అలా పడుతూ ఉంటే భయపడట్లేదు, బేసిక్గా సౌండ్ రావట్లేదు కదా, సో బాగానే భయపడకుండా పట్టుకుంటుంది, లేదంటే అసలు బయటికే రాదు. ఇక్కడ మా మమ్మీ చూసారు, ఇది చాలా Comedy షాట్. ఎందుకు షూట్ చేశానంటే కొంచెం నవ్వుకోవచ్చు చూసి. అది మా డాడీ ఎలా ఇది ఉంటుంది భూచక్రం ఉంటుంది కదా, ఆ భూచక్రాన్ని రివర్స్లో పెట్టాడు. రివర్స్లో పెట్టి వెలిగించి వెలిగించని మా అమ్మని పంపించాడు. పాప మా అమ్మకేమో అది రావట్లేదు, మళ్ళీ రివర్స్ అయిపోయింది. అందుకని కొన్ని అక్షింతలు వేస్తుంది మా డాడీకి. It's common, ఎక్కడైనా అది జరిగేదే. ఇంక చిట్పట్లు యశ్వంత్ కాలుస్తున్నాడు, మా హస్బెండ్ యశ్వంత్ని పంపించాడు.
సో ఇలా మేము అత్త వాళ్ళ ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్న Divali and first day Karthika మాసం పూజ ఇలా చేసుకున్నాము. సో ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశాను. హోప్ మీరు చూసారని అనుకుంటున్నాను. Hope you guys like my video. చాలా thanks for supporting. ఇలానే సపోర్ట్ చేయండి, మంచిగా వీడియోస్ తీస్తాను, ఇంకా మంచిగా షూట్ చేస్తాను. Thank you for watching. Bye bye, keep smiling.